నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇస్లాం మతంలోని triple talaq ఆచారం ముస్లిం మహిళల పరిస్థితిని దయనీయంగా మార్చిందని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. ఈ మేరకు సోమవారం సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. triple talaq ఆచారం వివాహం అనే సామాజిక సాంప్రదాయానికి ప్రమాదకరంగా మారిందని సుప్రీంకోర్టుకి సమర్పించిన అఫిడవిట్ లో వివరించింది. తక్షణ triple talaq ని నేరంగా పరిగణించే 2019 చట్టాన్ని సమర్థిస్తూ కేంద్ర ప్రభుత్వం సోమవారం సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. వివాహిత ముస్లిం మహిళల లింగ న్యాయం, లింగ సమానత్వం వంటి రాజ్యాంగ లక్షణాలను నిర్ధారించడంలో 2019 చట్టం సహాయపడుతుందని, వివక్ష లేకపోవడం, సాధికారికత వంటి వారి ప్రాథమిక హక్కులను పరిరక్షించడంలో సహాయపడుతుందని పేర్కొంది. సుప్రీంకోర్టు 2017లో ఈ ఆచారాన్ని రాజ్యాంగ విరుద్ధమని పేర్కొందని, అయినా కొంతమంది ముస్లింలలో ఇప్పటికీ ఆ ఆచారం కొనసాగుతుందని అఫిడవిట్ ద్వారా కేంద్ర సుప్రీంకోర్టు తెలియజేసింది. అందువల్ల ముస్లింలలో triple talaq విడాకుల సంఖ్యను తగ్గించడంలో సుప్రీంకోర్టు తీర్పే ప్రతిబంధకంగా పనిచేయలేదని తెలిపింది. triple talaq బాధితులు పోలీసులను ఆశ్రయించడం తప్ప మరో మార్గం లేకపోవడం, చట్టంలో శిక్షార్హమైన నిబంధనలు లేకపోవడంతో బాధితుల భర్తలపై ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం లేకుండా పోయిందని, దాంతో పోలీసులు నిస్సహాయంగా మారారని పేర్కొంది. triple talaq విడాకులను నిరోధించేందుకు కఠినమైన నిబంధనల అవసరం ఉందని వాదించింది. తలాక్ ఏ బిద్దత్ ఆచారాన్ని సుప్రీంకోర్టు పక్కన పెట్టినప్పటికీ, All India Muslim Personal Law Board హామీ ఇచ్చినప్పటికీ దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి తలాక్ ఏ బిద్దత్ ద్వారా విడాకులు తీసుకుంటున్నట్లు నివేదికలు వచ్చాయి. ఆ ధోరణి కనిపించింది. కొంతమంది ముస్లింలలో ఈ పద్ధతి ద్వారా విడాకుల సంఖ్యను తగ్గించడంలో సుప్రీంకోర్టు తలాక్ ఏ బిద్దత్ తగిన నిరోధకంగా పనిచేయలేదు అని కేంద్రం అఫిడవిట్ లో పేర్కొంది. కేంద్ర ప్రభుత్వం 30 జూలై 2019న triple talaq ఆచారం చట్టవిరుద్ధమని, రాజ్యాంగ విరుద్ధమని ప్రకటించింది. ఆగస్టు 1, 2019 నుంచి శిక్షార్హమైన చట్టంగా ప్రకటించింది. భారత రాజ్యాంగ ప్రకారం తలాక్ ఏ బిద్దత్ ప్రకటన చట్టపరమైన ప్రభావం పర్యవసానంగా లేదని కేంద్రం తెలిపింది. కాగా triple talaq విధానం చెల్లుబాటు కాదని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయలేదని, కాబట్టి triple talaq విడాకులను నేరంగా పరిగణించాల్సిన అవసరం లేదని పేర్కొంటూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. దాంతో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కేంద్రం కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేసింది. దీనికి సంబంధించి మొదటి అఫిడవిట్ ని ఈ నెల ప్రారంభంలో సుప్రీంకోర్టులో సమస్త కేరళ జమియతాల్ ఉలేమా దాఖలు చేసింది. ఇది తనను తాను ప్రముఖ సున్నీ పండితుల సంఘంగా అభివర్ణించింది. ముస్లింల మహిళల వివాహాలపై హక్కుల పరిరక్షణ చట్టం 2019 రాజ్యాంగ విరుద్ధమని పిటిషన్లో పిటిషనర్ పేర్కొన్నారు. ఈ చట్టం ప్రాథమిక హక్కులను ఉల్లంఘిస్తోందని, చట్టం ముందు భారతీయ పౌరులకు సమానత్వానికి హామీ ఇస్తుందని, మతం ఆధారంగా వివక్షను నిషేధించాలని పిటిషనర్లు గతంలో వాదించారు. మరి ఈ వాదనలపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ ఛానల్ ద్వారా దేశహితం, సమాజ శ్రేయస్సు, సనాతన ధర్మం, జాతీయవాదం ప్రజల్లోకి వెళ్తుంది అనుకుంటే ఖచ్చితంగా ఆర్థికంగా ఈ ఛానల్ కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా చేయూత చేయాలి అనుకునే వాళ్ళు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ కనిపిస్తుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. సో మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ కి చాలా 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 సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. Please support our channel, subscribe our channel. జై భారత్.
ఈ మాస్క్ విజిట్ బై మాస్క్ ఉంది చూడు.